నాకు ఈ వీడియో చేయాలంటే ఒక రకంగా షేమ్ అనిపిస్తుంది, ఒక రకంగా ప్రజలు నిజం తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. హాయ్ గైస్, అందరికీ ఎట్లున్నారు? ఎప్పుడు లైటింగ్ మధ్యలో, పెద్ద పెద్ద బిల్డింగ్ల మధ్యలో, పెద్ద పెద్ద భవంతులు, అందమైన స్ట్రక్చర్లా ఎప్పుడు మెదిలే నేను, బిజీ బిజీగా ఉండే నేను నా కోసం, మనందరి కోసం ఒక వీడియో చేద్దామని ఎప్పటి నుంచో అలా అనుకుంటున్నా. ఈరోజు అది వీలైంది. దానికోసం ఏంటంటే నేను ఒక 400 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చిన. నేను ఉండే ఏరియా ఏంటంటే జిద్దా. నాకు జిద్దాలో ఇట్లా మట్టి గోడ అనేది కనిపించదు. సో ఈ వీడియో ద్వారా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఒక్క పెట్రోలు గల్ఫ్ కంట్రీస్ అన్నింటినీ మార్చింది. I mean 1938లో ఇక్కడ గల్ఫ్ కంట్రీస్ వాళ్ళు పెట్రోల్ను వెలికి తీసారు బయటికి. తర్వాత వీళ్ళ లైఫ్ అంతా మారిపోయింది. I mean Dubai, Qatar, Yemen, Muscat, Saudi Arabia, Kuwait. After all ఒక పెట్రోలే వీళ్ళ జీవితాలన్నీ మార్చినప్పుడు మన దేశంలో ఎన్ని వనరులు ఉన్నాయి? నీళ్ళు, పుష్కలమైనటువంటి నీళ్ళ సంపద ఓన్లీ మన ఇండియాలోనే ఉంటుంది. తర్వాత వజ్రాలు, మనకు వజ్రాలు కూడా దొరుకుతాయి, బంగారం ఉంటుంది మన దగ్గర, ఇసుక ఉంటుంది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. అన్ని రకాలుగా అన్ని వనరులు ఉన్నాయి. అన్ని రకాలుగా ఇప్పుడు దేశంలో జనాభా కూడా మనమే అధికంగా ఉన్నాం, యువత కూడా మన దగ్గరనే అధికంగా ఉన్నది. అయినా కానీ ఇప్పటికీ 2025లో నేను బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశానికి వచ్చిన. ఇది ఖచ్చితంగా షేమ్, అందరూ షేమ్గా ఫీల్ కావాలి. ఎందుకంటే ఒకసారి ఆలోచించి, ఒక్క పెట్రోల్ ఒక్కటే వనరు ఇన్ని దేశాల భవిష్యత్తును మార్చినప్పుడు మన దగ్గర అన్ని సంపదలు ఉన్నాయి, కొండలు గుట్టలు, మన దగ్గర లేనిది ఏది ఉంది? ఈరోజు నువ్వు దేశంలోకి వెళ్ళి నీ ఇల్లు గడప దాటి ఒకసారి మన దేశం తిరిగిరా, నీకు రాజస్థాన్ పోతే ఎడారి కనిపిస్తుంది, హిమాలయాస్కి పోతే మంచిగా అనిపిస్తుంది, కాశ్మీర్, కేరళ, తెలంగాణ ఇదంతా మొత్తం పచ్చదనం. ఎప్పుడు వర్షాలు కురిసే చోటు ఉంటుంది, ఎప్పుడు ఎండలు కొట్టే చోటు ఉంటుంది, ఎప్పుడు మంచు కురిసే చోటు ఉంటుంది. అయినా మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. వీళ్ళ దగ్గర ఏముంది? ఎడారి ఒకటే ఉన్నది. నేను చూసినా కదా, చెప్తున్నాను నేను, నాకు చాలా బాధ అనిపిస్తుంది ఈ వీడియో చేయాలంటే. ఓన్లీ ఎడారి ఒకటి ఉంటుంది, వాటర్ తాగడానికి వాటర్ ఉండదు. సముద్రం నుంచి వచ్చే నీటిని ఫిల్టర్ చేసుకొని వాటర్ తాగుతారు. అయినా వీళ్ళ లైఫ్ ఇంత లగ్జరీగా ఉంది. దీనికి ఎవడు కారణం? ఒకసారి ఆలోచించండి. నువ్వు ఒక జెండా పట్టుకొని నా అన్న, మా ఎమ్మెల్యే, మా కార్పొరేటరు, మా ఎంపీ, మా మతపోడు, మా కులపోడు. దీనివల్లనే కదా ఇంకా ఇట్లా యువత దేశాలు పట్టుకొని తిరుగుతురు. కనీసం ఎడ్యుకేషన్ చదువుకుందామంటే ఇవాళ పిల్లలకు అన్నం సరిగా లేదు. రాజకీయం ఒకటేనా అంటే రాజకీయం ఒక్కటే అని నేను చెప్పా, కానీ మేజర్గా రాజకీయం అనే చెప్తా. ముందు ఇదంతా చూపెడతా, దాని తర్వాత నేను ఇంకా మాట్లాడాలనుకుంటే మాట్లాడతా. ఇప్పుడు ఒక చిన్న గుట్ట లెక్క ఉంటుంది. ఇక్కడ ఏరియా మొత్తం అట్లే ఉంటుంది. నార్మల్గా మనకున్నట్టు మంచిగా నేల సమాంతరంగా ఉండదు. వీళ్ళ బతికే గుట్టల మీద ఉంటుంది. అయితే గుట్టలు లేకపోతే లోయలు లేకపోతే మొత్తం ఇసుక దుబ్బ. ఒకసారి నా వెనకాల మీకు ఈ పాత గోడలు కనిపిస్తున్నాయి, ఒకసారి చూడండి నేను ఎంత హైట్లో ఉన్నా అనేది మీకు అర్థమవుతుంది. ఈ వెనకాల ఖర్జూరం తోటలు, ఇదంతా రోడ్లు, ఇదంతా ఇక పైన అది నా కారు కింద కనిపిస్తుంది, చాలా కిందకు ఉంది. లోపలికి వెళ్దాం. మెట్లు కూడా ఉన్నాయి చిన్న చిన్నగా. చూడండి, ఇప్పుడు డోరు కనిపిస్తుందిగా, కట్టె డోరు. ఒక దర్వాజా, నార్మల్ దర్వాజా, కట్టె డోరు. ఈ కింద సిమెంట్ తోటి చేసిర్రు. అంటే ఇది తర్వాత ఆఫ్టర్ సిమెంటు ఇదంతా జరిగిన తర్వాత ఇది చేసిర్రు. కానీ తలుపు ఏంటంటే జస్ట్ ఇగో ఇంతే ఉంది విడ్త్ దీనిది. ఈ రూమ్లోకి వచ్చిన, ఈ రూమ్లో ఏంటంటే చూడండి, ఇగో ఇది ఇప్పుడు మీకు కనిపిస్తుంది బయట నుండి. ఇది ఒక కిటికీ అండ్ ఒక 4 కిటికీలు ఉన్నాయి ఒక రూమ్లో. ఇంకో దర్వాజా నుండి బయటకు వచ్చిన దాని తర్వాత ఇగో ఎట్లా మన ఇప్పుడు పెద్ద కొడుకు చిన్న కొడుకు అట్లా ఉన్నప్పుడు మధ్యలో ఒక గోడ కడతారు కదా, అంటే ఏరు పడ్డ తర్వాత అని మాట్లాడతాం కదా, ఆ గోడ ఒకటి. ఇదంతా ఇక వీళ్ళ వాకిలి అన్నట్టు. ఇది కాంపౌండ్ అనుకుంటే ఇదంతా వీళ్ళ వాకిలి. ఇప్పుడు నేను ఈ వాకిట్లో నిల్చున్నా. ఇక వీళ్ళ ఇల్లు వచ్చేసి ఎంత పెద్దగా ఉందో చూడండి. అంటే మంది ఎక్కువ ఉంటారు కాబట్టి ఇల్లు చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఇంకో రూమ్లోకి వచ్చిన. సెల్ఫ్లు ఇవి. మన ఖచ్చితంగా పెంకుటిల్లు ఉన్నోళ్ళకు ఇవన్నీ చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇది ఒక సెల్ఫ్ పైన, ఇది కూడా కట్టెతోటిదే, ఇది మనం బండది కాదు కట్టెది. దీని తర్వాత మన దగ్గర ఇంకా డోర్లు కూడా ఉంటాయి. సో ఇక్కడ కూడా ఉంటాయి కావచ్చు, ఇంకా వేరే ఇల్లు చూద్దాం. సో ఇక కిటికీ వచ్చేసి ఇట్లుంది. మళ్ళీ ఆ తర్వాత ఇక ఇవి పైన కనిపిస్తున్నాయి కదా, అవి ఎందుకంటే మనం సామాన్ తలిగేసుకోవడానికి, సామాన్ పెట్టుకోవడానికి. ఇవన్నీ నాకు తెలుసు, నేను ప్రత్యక్షంగా చూసిన. ఎప్పటిదాకా అంటే 2012 10 దాకా చూసిన. మేము అప్పటిదాకా మా పాత ఇంట్లోనే ఉన్నాం. సో నాకు ఇవన్నీ బాగా తెలుసు.
దీనికి బట్టలు వేసుకునేటోళ్ళం, ఇంకా చాలా వస్తువులు ఏమన్నా కవర్లు ఉంటే వేసుకునేటోళ్ళం. ఇక ఇదే కదా మన లైఫ్. ఒకటి మీరు గమనించాలి ఏంటంటే, నా వెనకాల ఇక్కడ చిన్న ఒక మార్క్ లెక్క కనిపిస్తుంది చూసారా, బ్లూ లైను. ఇది మన పెంకుటిళ్ళల్లో అయితే జాజుతోటి సున్నం వేసిన తర్వాత మనం జాజు పెడతాం. ఇదంతా యాక్చువల్గా మన జాజేమో రెడ్ కలర్ ఉంటుంది, బ్రౌను, ఇక వీళ్ళు బ్లూ తోటి పెట్టిర్రు, మరి ఇదేందో. సో ఇదంతానైతే సేమ్ ఇల్లు అయితే సేమ్ అనిపిస్తుంది, కానీ పైన కప్పు డిఫరెంట్గా ఉంది. చూస్తున్నారు కదా కప్పు, అదంతా ఏంటంటే ఈ మధ్యలో ఓ పెద్ద పెద్ద మంచి దూలాలు కూడా కాదు, అంటే మనము ఒకసారి ఆలోచించండి, నేను చూసినప్పుడు మొత్తం ఇండ్లన్నీ దూలాలతోటి ఉండేటి, అంటే మంచిగా దూలాలు చేసి దాని తర్వాత వాటికి గుర్రాలని చెప్పి సపరేట్గా మంచి డిజైన్ తోటి ఉండేటి. సో ఇక్కడ అది కూడా లేదు. ఇదంతా ఓన్లీ ఒక మంచి పెద్ద దుంప, ఒక దుంప పెట్టి ఇట్లా దుంపలు పెట్టుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యలో అదంతా ఏంటంటే ఆ ఖర్జూరం చెట్ల నుండి వచ్చిన కొమ్మలు ఉంటాయి కదా, మన ఈత కొమ్మలాగానే కొమ్మలు ఉంటాయి. సో ఖర్జూరం కొమ్మలు అవన్నీ అట్లా సెట్ చేసి దాని మీద మన్నుతోటి కప్పి ఉంది. అంటే పెంకలు కూడా లేవు, ఇండ్లకు పెంకలు కూడా లేవు. ఇక్కడ పక్కన ఇంకొక రూమ్ ఉంది, చిన్న రూము, ఏందో చూద్దాం. ఇక్కడ కిటికీలు అన్నీ ఇగో కాళ్ళ కింద చూసారా కిటికీలు ఉన్నాయి. అండ్ ఈ రూమ్ చాలా చిన్నగా ఉంది, భయంకరంగా ఉంది, కానీ చూపెట్టాలి కాబట్టి లోపలికి వచ్చేసిన. ఇక్కడ ఇంకొకటి ఇగో కింద సాప, మనం సాప అంటాంగా మన దగ్గర ఎరకలోళ్ళు వాళ్ళ వృత్తి కదా ఏది, సాపలన్నీ ఈత కమ్మలతోటి అల్లి సాపలు చేస్తారు, బుట్టలు. సో అది సాప ఇక్కడ ఉన్నది, కానీ ఇక్కడ ఈత కమ్మలు కాదు, ఖర్జూరం కమ్మలతోటి చేసినట్టున్నారు. అంటే ట్రెడిషన్ ఇక మీకు అర్థం కావచ్చు ఇట్లుంది. ఇంకా ఈ రూమ్లో ఏముంది, ఒక చిన్న కిటికీ లెక్క ఉంది. అండ్ అక్కడ పైన అది గాలి పోవడానికి కావచ్చు మేబీ, అంటే కావాలనే ఇచ్చిర్రు. నాకు తెలిసి ఇది కిచెన్ అని అనుకుంటున్నా, ఎందుకంటే ఆ కార్నర్లో చూడండి అదేందో ఉంది. ఈ మనం ఇంకో ఇల్లు చూసిన తర్వాత మనకు టోటల్ క్లారిటీ అవుతుంది. కానీ ఇక్కడ ఈ సాప్ ఒకటి ఉంది. అండ్ చిన్న మిద్దె లెక్క ఏదైనా సామాన్లు పెట్టుకోవడానికి అదొకటి. బయట వాకిట్లో తర్వాత ఒక చిన్నగా ఇంకొక రూమ్ ఉంది. ఇక్కడ రెండు రూమ్స్ అటాచ్ చేసినవి. ఇక్కడ ఇంత చిన్న హైట్లో కట్టెలు పెట్టి ఇందులో మనం ఇట్లా ఏమైనా పెట్టుకోవడానికి పెట్టిండ్రు. I think ఇది నేను అనుకుంటా వాష్రూమ్ అని అనుకుంటున్నా. దీని పక్కన ఇంకొకటి కూడా ఉంది, స్నానాల కోసం కావచ్చు. ఇది చాలా చిన్నగా ఉన్నాయి.
ఇదంతా పూర్తిగా మట్టితోటి. ఇది ఇంకొకటి అంటే దీని పక్కన ఇల్లు. దీనిలో ఏంటంటే ఇగో మీరు ఇది చూడొచ్చు. అంటే ఇది సిమెంట్ వచ్చిన తర్వాత, అంటే మంచిగా చేసిన తర్వాత పాతిల్లుకు మనం ప్లాస్టింగ్ చేస్తాం కదా, అంటే మట్టి ఇంటికి ప్లాస్టింగ్ చేసారు మనోళ్ళు కూడా. సో ఆ రకమైంది ఇది. అంటే పూర్తిగా ఇక్కడ మట్టి లేదు, అందులో పూర్తిగా మట్టి ఉంది ఒకటి. ఇక్కడ చూడండి స్విచ్ బోర్డు ఇట్లా పైప్ లైన్ ఉన్నట్టుండే I think. ఇక మొలలు కూడా ఉన్నాయి. ఇక స్విచ్ బోర్డు ఉన్నట్టున్నది. ఇక్కడేమో రాసి ఉంది సైతాన్ మియాలదా మరి ఏంది ఇది. సో మనకు ఇట్లాంటి నమ్మకాలు ఏముండయి, దయ్యాలు భూతాలై. మీరు చూడండి కిటికీ కదా ఇది. ఇది కిటికీ అయితే దీన్ని ఓపెన్ చేయడానికి ఇగో రెక్క కట్టెలతోటి ఒక సాధారణంగా జస్ట్ ఒక స్క్వేర్ షేప్లో, ఒక డబ్బా షేప్లో కట్ చేసి అటాచ్ చేసి పెట్టింది కిటికీ. సపరేట్ సపరేట్గా చాలా రూములు ఉన్నాయి. ఇగో ఇప్పుడు ఇంకొకటి చూడండి. నాకు తెలిసి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ నుండి అక్కడి వరకు చాలా వెడల్పుతోటి ఒక ఎంట్రీ ఒకటి ఉంది. ముఖ్యంగా ఏంటంటే పైన దూలం ఒకటి. ఇది డోరు కనిపిస్తుందా మీకు? ఇది డోరు. ఇది కూడా పూర్తిగా మన ఖర్జూరం చెట్టు దాని నుంచి కట్ చేసిన దుంపనే. ఇవన్నీ కూడా ఇదంతా ఇక్కడ నుండి ఇక్కడి వరకు డోరు చూడండి. లోపటికి పోయి ఇంకేమన్నా స్పెషల్ థింగ్ ఏమన్నా ఉంటే చూద్దాం. ఇదంతా మొత్తం ఇగో దూలాలతోటి ఒక వేలెక్కుంది ఇది ఇంట్లోకి రావడానికి. అంటే జనాభా ఎక్కువ ఉంటుంది, అలా ఫ్యామిలీ ఎక్కువ ఉంటుంది కాబట్టి I think పెద్ద ఇల్లు కావచ్చు మేబీ. ఇక్కడ ఇందులో పట్టుకు వచ్చినాక కూడా చాలా ఇండ్లు ఉన్నాయి, అంటే సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా. మళ్ళీ ఇగో చూడండి ఇటు ఉన్నాయి, ఇగో ఇటు మళ్ళా ఇటు చాలా ఉన్నాయి. సో ఇది పెద్దగా ఉంది, మరి 2 ఫ్లోర్ల ఏంది చూద్దాం. మట్టి ఊడకపోయింది. ఇగో ఎంత హైట్ అయింది చూసిరా, అంటే వర్షం పడి మరి మట్టి ఊడకపోయిందా లేకపోతే హైట్ అయింతనా అసలు అర్థమవుతలేదు. చిన్నగా ఉంది. ఇందులో పట్టుకొచ్చిన ఇందులో పట్టు కూడా చాప, అది చాప నేచింది అది ఉంది.
ఇది అంటే మనం అర్ర అని చెప్తాం కదా, మన ఇంట్లో, మన పాత ఇంట్లో అరుగు ఉంటుంది, అరుగు బయట, దాని తర్వాత ఒక రూమ్ ఉంటుంది, అది మనకు మెయిన్ రూమ్, అదే రూమ్ అందరం మననే వండుకునేటోళ్ళం. తర్వాత ఇంకొక అర్ర ఉంటుంది, ఉంటే ఒక చిన్న పాక లెక్క ఒక అర్రలో అన్నం వండుకునేటోళ్ళం. ఇంకొక దాంట్లో ఇక దేవుడు, మన పాత బియ్యం బ్యాగులు అవన్నీ ఇంకొక అర్రలో వేసేటోళ్ళం. అర్ర ఇక తెలంగాణలోకి అయితే పక్క అర్థమవుతుంది అర్ర అంటే. సో ఇటువైపు ఒక అర్ర ఉన్నట్టున్నది, ఇదొక రూము. గబ్బిలాలు ఉన్నాయి లోపల, గబ్బిలాలు డిస్టర్బ్ చేస్తే పరిశాన్. ఎక్కడానికి ట్రై చేసిన ఆ మట్టి జారిపోతుంది. అండ్ పక్కన కొత్తిండ్లు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మనల్ని ఇంకేదో అనుకుంటారు. సో ఇది మరి ఇంకా మీద కట్టెలతోటి ఇంకేమన్నా మంచిగా పేర్చి దాని మీద ఇంకా ఉందా మరి తెలియదు. కానీ పైన ఇంకొక కప్పు ఉంది, మధ్యలో ఒకటి ఉంది, అంటే ఇంకొక ఫ్లోర్ అన్నట్టే కదా. ఆ సాప కనిపించింది నాకు అని చెప్పిన కదా. యాక్చువల్గా ఏంటంటే ఆ సాప ఇప్పుడు నేను చూసిన పైన ఖర్జూరం కొమ్మలు పెట్టిన తర్వాత ఆ సాప అల్లి సాపను పెట్టిన తర్వాత దానిపైనకెళ్ళి మళ్ళీ మట్టి వేసారు. సో అది ఇక ఈ కప్పు పరిస్థితి. అంటే పెంకులు లేవు, ఒకసారి ఆలోచించండి, పూర్తిగా పెంకులు కూడా లేవు ఇల్లు అది. ఇదంతా తిరిగితే నా ఫీలింగ్ ఎట్లుందంటే యుగానికి ఒక్కడు మూవీ గుర్తుకొస్తుంది, అంత భయంకరంగా ఉంది. అట్లాంటి గోడలు అట్లే ఉన్నాయి ఇదంతా. ఇక్కడ చూడండి పైన అది కనిపిస్తుంది కదా, దానికి ఎక్కడానికి ఇగో స్టెప్స్. సో ఎక్కడానికి ట్రై చేద్దాం, మరి ఉంటుందా ఊసిపోతుందా ఇది. బాగానే ఉంది. పైనకి ఎక్కిన తర్వాత ఇగో ఇల్లు పైకప్పు పైన ఇది పరిస్థితి. మీకు కనిపించచ్చు టోటల్ ఇక్కడ నుండి. ఇంకా స్టెప్పు అటు ఇటు వేద్దామంటే భయం అవుతుంది, ఎందుకంటే అంత ఉట్టిదే మట్టిది. ఇక్కడ ఇంతకుముందుకు ఒకటి చెప్పిన, మధ్యలో ఒక కప్పు ఉంది, దాని తర్వాత పైన ఒక కప్పు ఉంది, మరి అది ఫ్లోరా ఏంది అని అర్థం కాలేదు అని చెప్పిన. సో ఇక్కడి నుంచి కనిపిస్తుంది అది ఏంటంటే ఇగో ఈ కానలోంచి మీకు చూడండి, ఇది ఒక కాన. ఇందులో ఏంటంటే సేమ్ ఆ కొమ్మలు వేసి మట్టి వేసిన తర్వాత అదే ఇక దాని మీదనే మరి నిల్చున్నట్టు అసలు ఎట్లా వెయిట్ ఆగేది, అసలు ఇది అర్థం కాకుంటుంది. మళ్ళీ బాగా పెడుతుంది, ఎప్పుడు ఏ క్షణం ఏది ఎట్లుండేది తెలియదు. సో తొందర దిగిపోయి నేను చెప్పాలనుకున్న ఆ రెండు మాటలు చెప్తా. నేను అందరిలాగా వీడియోలు చేయాలని అనుకుంటే, I mean ప్రతి ఒక్కటి చిన్న చిన్న దానికి పెద్ద పెద్ద దానికి మా మేడం అది ఇచ్చింది నేను ఇది తిన్నా. ఫస్ట్ నేను కూడా ఒక 2-3 వీడియోలు పెట్టినా, కానీ తర్వాత నాకు ఏమనిపించింది అంటే మనం వీడియో చేయడం వల్ల అసలు ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరు ఎందుకు చూడాలి మన వీడియోలు అనేది వచ్చింది.
సో ఇట్లాంటిది ఏంటంటే ఒక కొద్ది సమాచారం మీకు లభిస్తుంది, కల్చర్ తెలుస్తుంది. మనం మార్పులు చేసుకునేటుంటే చేసుకుంటాం, లేకపోతే ఇంకొంచెం బెటర్గానే ఉన్నామనే ఆలోచన ఉంటే కూడా ఉంటుంది. సో అందుకని నేను ప్రతి ఒక్కటి ఆ చిన్న చిన్న దానికి వాటన్నిటికీ ఏదైనా నాకు మంచిగా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది, ఇది కల్చర్కి సంబంధించింది అని అనిపించినప్పుడు మాత్రమే నేను వీడియో చేస్తా. ఫస్ట్ నేను వీడియో స్టార్టింగ్ ముందు కొన్ని మాటలు మాట్లాడినా, ఓన్లీ పెట్రోలియం ఒక్కటే ఇదంతా చేంజ్ చేసినప్పుడు మన దగ్గర ఉన్న సంపద ఎట్లా అనేది మీకు ఒక నార్మల్గా జస్ట్ వీళ్ళదే ఇక్కడ వీళ్ళు ఉన్నారు, దీని పక్కనే వీళ్ళ కొత్త కొత్త బిల్డింగ్ ఉంది, దాన్ని చూపిస్తా. ఇక్కడికి అక్కడికి ఎంత డిఫరెన్స్ అయింది, వాళ్ళ లైఫ్ ఎన్ని సంవత్సరాలలో డిఫరెన్స్ అయింది అనేది మీరు ఆలోచించండి. వీడియోలో ఏంటంటే ఇది కాన్సెప్ట్, ఓన్లీ పెట్రోల్ ఒకటి ఉన్నోళ్ళే ఈ మట్టి గోడలు కనీసం పైకప్పు పెంకులు లేనోళ్ళు ఇంత లగ్జరీ లైఫ్ గడుపుతురు, పెద్ద పెద్ద కట్టడాలు కడుతుర్రు, ప్రపంచం చూసేటట్టు. అన్ని వనరులు అన్ని సంపద ఉన్న మనం ఇంకా అక్కడనే ఎందుకున్నాం, మనం వచ్చి ఇక్కడ పని చేయాల్సిన పరిస్థితి ఏందనేది నా కాన్సెప్టు. సో ఆలోచించండి. సో అది వీడియో. సో నా ఛానల్లో మాత్రం ఇట్లాంటి సమాజానికి ఉపయోగపడే వీడియోలు చేద్దామని అనుకుంటున్నా. సో అందుకనే వీడియోలు లేట్ అవుతాయి. సో మీకు నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఉంటా, thank you.